నమస్కారం.
నమస్కారం.
దయచేసి.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
లోపలికి పదండి.
నమస్కారం సార్.
అంతా అలా వెళ్ళిపోతే టాక్సీ ఛార్జ్ ఇరవై రెండు రూపాయలు అరవై పైసలు ఎవరు కడతారు?
సరే, నేను కడతాను. పిల్ల నచ్చకపోతే డబ్బు రిఫండ్ ఇచ్చేస్తారా?
నువ్వెక్కడ దొరికావయ్యా? ఇలాంటప్పుడు ఇవన్నీ చూసుకుంటే పనులు జరగవు. కట్టు కట్టు కట్టు. అయ్యా, వీరు అప్పల నరసయ్య గారు, స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఆఫీసర్.
నమస్కారం.
నమస్కారం.
వీరు జగన్నాథం గారు, నక్కవానిపాలెంలో పెద్ద బట్టల దుకాణం ఆపరేటర్.
అయ్యా, అదండి కథ. పెళ్ళిళ్ళు పారే కదూ, వృత్తిరీత్యా అబద్ధాలు చెప్పి అక్కడా ఇక్కడా తొడపాశాలు పెడుతున్నాడు అనమాట. నాకు పెద్ద బట్టల దుకాణం ఏం లేదు, ఏదో చిన్న షాప్ ఉన్నమాట మాత్రం నిజం, అంతే.
నేను కూడా స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఆఫీసర్నేమి కాదు, ఓ చిన్న ఉద్యోగిని అంతే.
చూసారా మరి, ఈ నీలకంఠం సామాన్యుడు కాదు. మా అబ్బాయి ఈశ్వరరావు.
నమస్కారం.
గెజిటెడ్ ఆఫీసర్ అని చెప్పుంటాడే నీలకంఠం.
ఆ చెప్పాడు కదా.
అబద్ధం కదా. సూపర్వైజర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇది మా అమ్మాయి వసంత, బిఏ చదువుకుంటోంది. నాకు వీళ్ళిద్దరే సంతానం.
ఆ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్
కాదు, పరమాత్ముడు ప్లానింగ్. మా ఆవిడని తీసుకుపోయాడు.
అరే రే పాపం.
అరే రే పాపం అంత మాత్రాన్ని మా ఆవిడ దిగొస్తుంది ఏమిటి కానీ, అది అలా ఉంచండి. మీ కుటుంబ విషయాలు మేము తెలుసుకోవచ్చునా?
ఆ ముందు టిఫిన్ పుచ్చుకుంటూ సావధానంగా మాట్లాడుకుందామా?
వాళ్ళకా జాస లేకపోయినా ఈయనకి మాత్రం జాస అంతా టిఫిన్ మీదే. నాలుగు ప్లేట్లో సర్దాను, వచ్చిన వాళ్ళకి మాత్రం ఇవ్వమ్మా, ఈయనకివ్వద్దు. ఏం చేస్తారో చూద్దాం.
మామగారేనా? ఏమన్నా చేస్తారు.
ఏమిటమ్మా, నీలకంఠం గారిని మన కుటుంబానికి ఇన్ని సంవత్సరాలు బట్టి తెలుసు కదా, ఆయన జబ్బు సంగతి తెలీదా? పాపానికి చక్కెర వ్యాధమ్మా. గోదావరి గోదావరి గోదావరి. ఈవిడ
తెలిసిపోయింది. కోర్టమీ నెల ముమ్మారు పిలిచినా తీరుబాటుగా వచ్చి తొణుకు బెణుకు లేకుండా నిల్చోవడం చూస్తేనే తెలిసిపోయింది మీ శ్రీమతి గారు.
అక్షరాల
నమస్కారం అమ్మా.
గంగిగోవు లాంటి ఇల్లాలు. నా ఇష్టాయిష్టాలు అన్నీ దానికి తెలుసు. చక్కెర పొంగల్ బాగుంది. వీడు మా పెద్దబ్బాయి ప్రకాశం, టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు పెట్టాను. ఇండియన్ ఆయిల్లో అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
వాడు మా రెండో అబ్బాయి రాఘవ, బళ్ళారి రాఘవాచారి పేరు పెట్టుకున్నాను. డీజిల్ షెడ్ లో ఫిట్టర్ గా పనిచేస్తున్నాడు.
నమస్కారం. నమస్కారం. నమస్కారం.
ఇహ నేను జీవితంలో చేసిన ఆఖరి తప్పు ఇదిగో వీడు, పేరు కాళిదాసు.
ఆహా, మహాకవి కాళిదాసు పేరు పెట్టారన్నమాట.
అదే అంత గొప్ప పేరు ఎందుకు పెట్టానా అని ఇప్పుడు విచారిస్తున్నాను.
ఏం చేస్తున్నాడు?
Tenth class.
పాస్ అయ్యాడా?
ఆహా,
మరి
పరీక్ష రాశాడు, రాస్తున్నాడు, రాస్తాడు, అలా రాస్తూనే ఉంటాడు.
పునాది బలం చేసుకుంటున్నాడు అనమాట.
నా పునాదులు కలుపుతున్నాడు వాడు. అంతులేని కథలండి. వస్తున్నా వస్తున్నా. అక్కడ నిలబడి గుర్రంలా శకిలిస్తుంది. ఆవిడ పేరు చిలకమ్మ. ఈ ఇంటికి పునాదులు వేసినప్పటి నుంచి మాతో పాటే ఉంటున్న మా మనిషి లాంటి పని మనిషి. ఈవిడ ప్రత్యేకత చీపురు పట్టుకుని ఇల్లు ఊడవడం, అవసరమైనప్పుడు అదే చీపురుతో మమ్మల్ని జాడించడం. దండం పెట్టు. అయ్యా, మా కుటుంబంలో ఒక ముఖ్యమైన పాత్ర మీకు పరిచయం చేయలేదు. రామ్మా. ఈవిడ పేరు ఉమా, మా నట్టింటి దీపం. చక్కెర పొంగల్ వేయమ్మా. ఈవిడ లేకపోతే ఇల్లే కళావిహీనం అయిపోతుంది అనుకోండి. చక్కెర పొంగల్ వేయమ్మా. ఈవిడ అసలు నా కోడలు కాదండి, సాక్షాత్తు నా కూతురు.
కాస్త చక్ర పొంగలు వేయమ్మా. నాకు కాదమ్మా, వారికి.
వారికా?
నాన్న, ఒక అర్ధ రూపాయి బిళ్ళుందా?
ఏరా ఎందుకురా?
బొమ్మ బురుసు వేద్దామని.
బొమ్మ బురుసా? ఎందుకు?
వీళ్ళు అసలు పెళ్లి కూతురుని తీసుకొచ్చి చూపిస్తారో లేదో తెలుసుకుందామని.
అమ్మా ఉమా, సరోజిని తీసుకురా అమ్మా. మా అమ్మాయి పేరు సరోజిని.
కవి కోకిల సరోజిని నాయుడు పేరు పెట్టారు. సరోజిని నాయుడు స్వాతంత్ర్యం కోసం పాటుపడ్డారు. ఆ హిస్టరీ అంతా నేను చదివాను. ఆవిడ్ని ఏదైనా ఒక పాట పాడమనండి. పాట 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 వచ్చునా రాదా?
ఎంత మాట ఆ రోజుల్లో. క్షమించాలి, ఈ ఒక్క మాట మాత్రం చెప్పడానికి మీరు అనుమతించాలి. మా కుటుంబంలో పూర్వీకమైన ఒక పాట ఆనవాయితీగా పాడుతూ ఉంటారు. పెళ్లి చూపుల్లో ఆ పాట పాడితే ఆ సంబంధం కలిసి వస్తుందని ఓ నమ్మకం. మా నాయనమ్మ గారు ఆ పాట పాడి మా తాతగారిని పెళ్లి చేసుకుంది. మా అమ్మ కూడా ఆ పాటే పాడి మా అమ్మ అయిపోయింది. మా ఆవిడ కూడా ఆ పాట పాడి అదిగో అక్కడ నిలబడింది. ఆఖరికి మా ఇంటికి కాపడానికి వచ్చిన మా కోడల పిల్ల కూడా ఆ పా అందుచేతే ఆ పాట పాడమంటున్నాను. అమ్మా సరోజ, నువ్వు పాడమ్మా. జానకి రాముల కళ్యాణాన్ని పాడేసి.
జానకి రాముల కళ్యాణానికి.
సరు ప్లీజ్ ఆ పాట పాడవు.
ఓ గాడ్, ఇంత మంచి స్థలంలో నన్ను పట్టుకొని ఆ కర్ణాటక సంగీతం పాట పాడమంటున్నారే. నా వయసు ఇరవై అండి, అరవై కాదు.
సరు, తళతళలాడే పట్టు చీర కట్టుకుని, మిలమిల మెరిసే కుంకుమ బొట్టు పెట్టుకుని, తల నిండా పువ్వులు పెట్టుకుని నా ముందు నిలబడి నువ్వు ఆ పాట పాడుతుంటే నాకు ఆకలి ఉండదు, అలసట ఉండదు. ప్లీజ్ ఆ పాట పాడు సరు,
కర్మ, మిమ్మల్ని గనక నేను పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా మీరు నన్ను ఒక మీరాబాయి చేసి పారేస్తారు.
నా కోసం సరు ప్లీజ్.
జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలోగెనులే. జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలోగెనులే. సీతాదేవి కులుకులనే సీతాకోక చిలుకలతో జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలోగెనులే.
కళ్యాణానికి జగమే ఊయలలూగెనులే. జానకి మేను తాకగనే జల్లున వీణలు పొంగినవి. జానకు పులకలు పూయగనే జావళి అందెలు మోగినవి. ప్రేమే సత్యం, ప్రేమే నిత్యం, ప్రేమే రామయ్య మతం. నాలో నీలో లాస్యాలాడి లయలే చిలికే రామదాసు కృతులెన్నో. జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలూగెనులే. సీతాదేవి కులుకులనే సీతాకోక చిలుకలతో జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలూగెనులే.
జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలూగెనులే. సీతాదేవి కులుకులనే సీతాకోక చిలుకలతో జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలూగెనులే.
ఏమండి, మీరు నాకు చాలా బాగా నచ్చారండి. నేను మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను. కట్నాలు కానుకలు కూడా నాకు అక్కర్లేదండి. కానీ మీరు నాకు వాగ్దానం చేయాలి, ఈ జన్మలో పాట పాడనని మాట ఇవ్వాలండి.
చాలేరా ఆపు.
మేము బయలుదేరతాం, మరో వారం రోజులు.